Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఒంటరిగా నిలబడి ఆదిత్య అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ఆదిత్య నన్ను ఇలా అర్థం చేసుకున్నాడు, అంతేకాకుండా ఆదిత్యకి నేను అసలైన జీవననని తెలిసిపోయింది. ఎలా ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇలాగే వదిలేస్తే ఆ జీవన ఇక నన్ను శాశ్వతంగా ఆదిత్యకి దూరం చేస్తుంది అని చెప్పి ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే సింహాద్రి ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి బిడ్డ ఎక్కడికి వెళ్ళావు? ఇంతసేపు ఎక్కడ వెతికినా కనిపించలేవు, ఎక్కడికి వెళ్ళావు బిడ్డ అని సింహాద్రి అంటూ ఉంటే ఇక ఆనంది మాత్రం సైలెంట్గా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన సింహాద్రి, ఏంది బిడ్డ నా అంత నేనే మాట్లాడుతూ ఉంటే నువ్వు మాత్రం సప్పుడు చేయవేంటి అని సింహాద్రి అంటాడు. అప్పుడు ఆనంది, నానా ఎవ్వరు నన్ను అర్థం చేసుకోకున్నా మీ అల్లుడు అదే ఆదిత్యబాబు నన్ను అర్థం చేసుకునేటోడు. కానీ ఇప్పుడు ఆదిత్యబాబు కూడా నన్ను అసహించుకుంటున్నాడు, అపార్థం చేసుకుంటున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. నేను చెయ్యకున్నా కూడా ఆ నిందని నా మీద వేసి ఆ జీవన అత్తయ్య నన్ను ఇంట్లో నుండి బయటికి పంపించారు. నానా ఎలాగైనా నేను నా నిజ స్వరూపాన్ని నిరూపించుకోవాలి, ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న సింహాద్రి ఆలోచిస్తూ ఉంటాడు. బిడ్డ నువ్వేమీ పరేషాన్ పడకు, నేను ఎలాగైనా ఆ ఇంట్లో ఆ ఆఫీస్లో అడుగు పెట్టేలా నేను చేస్తాను అని సింహాద్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సింహాద్రి ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న పురుషోత్తం సింహాద్రిని చూస్తాడు. ఇదేంటి ఎప్పుడూ లేంది సింహాద్రి ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడేంటి అని చెప్పి వెంటనే కార్ స్టాప్ చేసి పురుషోత్తం సింహాద్రి దగ్గరికి వెళ్తాడు. ఇక పురుషోత్తంను చూసిన సింహాద్రి, అయ్యగారు మీరా? మీరు నా కోసం కారాపి రావడం ఏంటండి? ఒక హారన్ కొడితే నేనే మీ దగ్గరికి వచ్చేటోణ్ణి కదా అని సింహాద్రి అనగానే అప్పుడు పురుషోత్తం, చూడు సింహాద్రి, నువ్వేంటో నీ మంచితనమేంటో నాకు తెలుసు. ఎందుకు నేను నీ దగ్గరికి వస్తే ఏమవుతుంది? అయినా ఏంటి సింహాద్రి ఒక్కనివే కూర్చొని ఆలోచిస్తున్నావు అని పురుషోత్తం అనగానే అప్పుడు సింహాద్రి, ఏమీ లేదయ్యా, నా బిడ్డని అత్తింటి వాళ్ళు అపార్థం చేసుకొని బయటికి గెంటేశారు. ఇప్పుడు నా బిడ్డ నాతో పాటే కన్స్ట్రక్షన్ పని చేస్తుంది. అది చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నానయ్యా. అందుకే నా బిడ్డని ఏదైనా ఉద్యోగంలో చేరమనాలని చెప్తున్నాను అని సింహాద్రి అనగానే అప్పుడు పురుషోత్తం, అదేంటి సింహాద్రి నీ బిడ్డ ఏం చదువుకుంది అనేసరికి అప్పుడు సింహాద్రి, అయ్యా నా బిడ్డ లాయర్ అయ్యా, పెద్ద లాయర్ అని సింహాద్రి చెప్పగానే ఆ మాటలు విన్న పురుషోత్తం ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి సింహాద్రి నీ బిడ్డ లాయరా? మరి అలాంటప్పుడు ఉద్యోగంలో చేరమనడమేంటి? చూడు నీ బిడ్డని నా కంపెనీ ఈగల్ అడ్వైజర్గా నేను నేను పెడతాను, ఒక్కసారి నీ బిడ్డను తీసుకొని నా దగ్గరికి రా అని పురుషోత్తం అంటాడు. ఆ మాటలు విన్న సింహాద్రి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే సరే అయ్యా ఇప్పుడే తీసుకుని మీ ఇంటికి వస్తాను అని చెప్పి సింహాద్రి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది ఒంటరిగా కూర్చొని ఆలోచించడం చూసిన సింహాద్రి వెంటనే ఆనంది దగ్గరికి వెళ్ళి, అమ్మా బిడ్డ నీకొక ఉద్యోగం వచ్చింది, వెళ్దాం పదమ్మా అనేసరికి అప్పుడు ఆనంది, ఏంటి నానా ఏం ఉద్యోగం, నేను ఒక లాయర్ని, నేను ఏ ఉద్యోగం చేస్తాననుకుంటున్నావు అని ఆనంది అనగానే అప్పుడు సింహాద్రి, బిడ్డ నీకు చదువుకు సంబంధించిన ఉద్యోగమే నీకు చూపిస్తాను పదమ్మా అని చెప్పి ఇక సింహాద్రి ఆనందిని తీసుకొని పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. ఇక ఆనందిని చూసిన పురుషోత్తం, అమ్మ నువ్వు లాయర్వని మీ నాన్న సింహాద్రి నాతో చెప్పాడు, అందుకే మా కంపెనీ లీగల్ అడ్వైజర్గా నువ్వు ఉండాలి అని చెప్పగానే అప్పుడు ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే సార్ చెప్పండి ఏం చేయాలో అనగానే ఇక పురుషోత్తం జరిగింది మొత్తం కూడా ఆనందికి చెప్తాడు. ఇక దాంతో ఆనంది చాలా సంతోషపడుతూ, నేను ఏ కంపెనీ నుంచి అయితే బయటికి వచ్చానో మళ్ళీ ఆ కంపెనీకి లీగల్ అడ్వైజర్గా వెళ్తున్నాను, ఇక నా నిజస్వరూపమేంటో అక్కడే నిరూపిస్తాను. ఆ జీవన నా మీద నింద వేసి అత్తయ్యతో బయటికి గెంటిచ్చింది. ఇప్పుడు నేను ఆ ఆఫీసులో అడుగుపెట్టి జీవన అలేఖ్య సంగతి నేను చెప్తాను అని చెప్పి ఆనంది అనుకుంటూ, సరే సార్ రేపు ఉదయాన్నే మీ కంపెనీలో లీగల్ అడ్వైజర్గా చేరుతాను అని చెప్పి ఆనంది అంటుంది. అప్పుడు పురుషోత్తం సరేనమ్మా అని చెప్పి అనగానే ఇక సింహాద్రి, సారు నా బిడ్డని ఉద్యోగంలో చేర్పించినందుకు చాలా సంతోషంగా ఉంది సారు, మీకు బాంచనైతాను అని చెప్పి ఇక సింహాద్రి ఆనంది ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. సునంద పూజ జరిపించడం కోసం ఆఫీసులో పురుషోత్తం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యతో, ఇదేంటి ఆదిత్య పురుషోత్తం గారు ఇంకా రాలేదేంటి, ఇక ముహూర్తానికి టైం అవుతుంది అని సునంద అనగానే అప్పుడు ఆదిత్య, ఏమోనమ్మా నాకు కూడా తెలియడం లేదు, ఫోన్ చేస్తాను ఉండు అని చెప్పి ఆదిత్య తన ఫోన్ తీసి పురుషోత్తంకి ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఇంతలోనే ఒక కారొచ్చి అక్కడ ఆగుతుంది. ఇక అది చూసిన సునంద మాత్రం, ఆదిత్య పురుషోత్తం వచ్చినట్టున్నారా అని చెప్పగానే ఇక ఆదిత్య అవును మమ్మీ, అతను పురుషోత్తం కారే అని చెప్పి అనగానే ఇక ఆ కారులో నుంచి పురుషోత్తం పురుషోత్తం వెనకాలే ఆనంది దిగుతుంది. ఇక ఆనంది సూటు వేసుకొని దిగడం చూసిన సునంద, ఆదిత్య, అలేఖ్య, జీవన ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక సునంద తన మనసులో ఇదేంటి ఆనందిలాగే ఉంది, అసలు ఆనందినేనా, అయినా ఆనంది ఇలాంటి డ్రెస్సులు వేసుకోదు కదా అని సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య మాత్రం, జీవన మాత్రం ఇది సునందే, ఏ ఆఫీసులో నుంచైతే తనని మెడ పట్టుకొని బయటికి గెంటేశామో మళ్ళీ ఆ ఆఫీసులోకే అడుగు పెట్టబోతుంది అని చెప్పి ఇక ఆ జీవన అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే పురుషోత్తం సునంద దగ్గరికి వస్తాడు. ఇక పురుషోత్తంని చూసిన సునంద, ఏంటండి పురుషోత్తం గారు ఇంత లేట్ అయింది, అయినా ఆ అమ్మాయి ఎవరు అని అంటూ ఉంటే అప్పుడు పురుషోత్తం, చూడండి సునంద గారు, ఇన్ని రోజులు మా కంపెనీకి లీగల్ అడ్వైజర్ లేదు, అందుకే ఈ అమ్మాయి సింహాద్రి కూతురు, లాయర్ అంట, లాయర్ చదువుకుంది, అందుకే మా కంపెనీకి లీగల్ అడ్వైజర్గా ఈ అమ్మాయిని తీసుకొచ్చాను, చాలా మంచి అమ్మాయి అని చెప్పి పురుషోత్తం అనగానే ఆ మాటలు విన్న సునంద, ఆదిత్య ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక శశికాంత్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక తన మనసులో నా కోడల్ని అపార్థం చేసుకుని వీళ్ళు బయటికి గెంటేశారు, కానీ ఇప్పుడు తన నిజ స్వరూపం ఏంటో తెలుసుకోవడానికే ఈ ఆఫీసులోకి మళ్ళీ అడుగు పెట్టబోతుంది అని చెప్పి సింహాద్రి సంతోషపడుతూ ఉంటాడు. ఇక సునంద మాత్రం, అదేంటి పురుషోత్తం గారు, ఈ అమ్మాయి మీ లీగల్ అడ్వైజర్ ఏంటి అనగానే అప్పుడు పురుషోత్తం, అదేంటి సునంద గారు అలా మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి ఎంతో మంచిది, అందులోటి లాయర్ చదువుకుంది, అలాంటి వాళ్ళే కదా ఈ పోస్టుకి తగిన వాళ్ళు, అలా మాట్లాడతారేంటి అనగానే అప్పుడు సునంద సరే పురుషోత్తం గారు అనగానే ఇక అక్కడ పూజ జరిపిస్తారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే పురుషోత్తం, సునంద గారు ఆనంద రూమి ఎక్కడో చూపించండి అని చెప్పగానే ఇక సునంద చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంది, ఇదే సార్ ఈ రూమ్లోనే నేను కూర్చుంటాను అని చెప్పగానే అప్పుడు జీవన, అది నా రూము నీ రూము కాదు అనేసరికి అప్పుడు ఆనంది, చూడండి పురుషోత్తం గారు, నేను ఈ రూమ్లోనే వర్క్ చేశాను, ఈ రూమ్ నాకు సెంటిమెంటల్గా అనిపిస్తుంది అని ఆనంది అనగానే అప్పుడు పురుషోత్తం, సరేనమ్మా నువ్వు ఈ రూమ్లోనే కూర్చొని వర్క్ చేయి, చూడండి జీవన గారు మీరు ఇక నుండి ఆ రూమ్లోకి వెళ్ళొద్దు, మీరు ఈ రూమ్లో ఉండి వర్క్ చేసుకోండి అని చెప్పగానే అప్పుడు జీ జీవన సరే సార్ అంటుంది. ఇక సునంద కూడా ఆనంది మాటలు విని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే పురుషోత్తం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది ఒంటరిగా కూర్చోవడం చూసిన సునంద, జీవన, అలేఖ్య ఆనంది దగ్గరికి వెళ్తారు. ఇక జీవన, ఏంటి ఆనంది, ఇక ఆఫీస్లో నుండి నిన్ను బయటికి గెంటేసినా ఇంకా బుద్ధి రాలేదా, మళ్ళీ ఈ ఆఫీస్లోనే అడుగుపెట్టావు అని జీవన అనగానే అప్పుడు ఆనంది, ఎందుకు జీవన, నాకు బుద్ధెందుకు, నేను చెయ్యని తప్పుకు నన్ను బలి చేశారు, అందుకే నా నిజస్వరూపమేంటో నిరూపించుకోవడానికే ఇప్పుడు నేను ఈ ఆఫీస్లో అడుగుపెట్టాను. చూడు, ఇక నుండి నీకు అలేఖ్యకి చుక్కలు చూపిస్తాను, నేనేంటో అత్తయ్య దగ్గర నిరూపించుకుంటాను. ఆ తప్పు నేను చెయ్యలేదని, ఆ తప్పు చేసింది నువ్వు అలేఖ్యేనని నేను అత్తయ్య దగ్గర నిరూపించి మిమ్ములిద్దరినీ మెడ పట్టుకొని నేను బయటికి గెంటేలా చేస్తాను అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న జీవన చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి, నేను శ్రీ అత్త ఇద్దరికి పెళ్లి చేసింది నేను, ఆ విషయం తెలిస్తే ఇప్పుడు అత్తయ్య నన్ను చాలా కోపంగా ఇంట్లో నుండి బయటికి గెంటేస్తుంది అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే చైతన్య అక్కడికి వస్తాడు. ఆనందిని ఆ సీట్లో చూసి చైతన్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే కంగ్రాట్స్ వదిన, ఏ కంపెనీ నుంచైతే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశారో మళ్ళీ ఆ కంపెనీకే లీగల్ అడ్వైజర్గా వచ్చావు. ఇప్పుడు నువ్వంటే ఏంటో ప్రూవ్ చేసుకున్నావు. చూడు వదిన, ఇక నుండి నీ తెరువు ఎవరు రావాలన్నా, నీ గురించి ఎవరు మాట్లాడుకోవాలన్నా భయపడేలా చెయ్యి. నువ్వంటే ఏంటో నిరూపించుకో. జీవన చూసావా, మా వదినంటే ఇలా ఉంటుంది. ఇంకొకసారి మా వదిన గురించి, మా వదిన చెయ్యని పనుల గురించి ఎవరైనా అమ్మకు చెప్పి వదినని బయటికి గెంటేయాలని చూస్తే నేను ఊరుకోను. ఇక నుండి నేను వదిన సైడే ఉంటాను. ఇక వదిన ఏ తప్పు చెయ్యలేదని నేను కూడా వదినకు సపోర్ట్ చేసి నిరూపిస్తాను అని చైతన్య అనగానే ఆ మాటలు విన్న అలేఖ్య జీవన చాలా కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చైతన్య మాత్రం, చూసావా వదిన, అలేఖ్య జీవన ఎలా కంగారు పడుతున్నారో, తొందరలోనే నువ్వంటే ఏంటో వాళ్ళకు నిరూపించొదినా అని చైతన్య అంటాడు. అప్పుడు ఆనంది సరే చైతన్య అనగానే ఇక చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది గమనించిన ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది, మా కంపెనీ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ పురుషోత్తం ద్వారా ఈ కంపెనీకే లీగల్ అడ్వైజర్గా వచ్చావా అని ఆనంది అనగా ఆదిత్య అనగానే అప్పుడు ఆనంది, చూడు ఆదిత్య, నేను తప్పు చేశానని మీరందరూ అనుకుంటున్నారు. అందుకే నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికే మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నేనంటే ఏంటో మీకు చూపిస్తాను. మీరన్నారు కదా రక్త సంబంధానికే ఎక్కువ విలువిస్తారు, మీరు పెంచిన తల్లిదండ్రులను లెక్క చేయవు, వాళ్ళ మాట వినవు అని. అందుకే నేనేంటో, నా మాట ఏంటో, నా మంచితనం ఏంటో నిరూపిస్తాను ఆదిత్య గారు అని ఆనంది అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆదిత్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ ఆనంది కొత్తగా ఎంట్రీ ఇవ్వడంతో జీవన అలేఖ్య కంగారు పడుతూ ఉంటారు. ఇక అలేఖ్య, అదేంటి జీవన, ఆనందిని ఇంట్లో నుండి ఆఫీస్లో నుండి పూర్తిగా పంపించేశాం, కానీ మళ్ళీ ఆ ఆనంది ఆఫీస్లో అడుగుపెట్టింది. ఒకవేళ మనం చేసింది తప్పని సునందా మేడం ముందు నిరూపిస్తే మన పరిస్థితి ఏంటి? ఆ నిజం తెలుసుకొని మేడం మనల్ని బయటికి గెంటేస్తుంది అని అలేఖ్య అనగానే అప్పుడు జీవన, చూడు అలేఖ్య, ఆ ఆనంది మనల్ని ఆటాడుకోవడం కాదు, నేనే ఆ అలే ఆనందిని ఆట ఆడుకుంటాను అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే చైతన్య అక్కడికి వచ్చి, చూడు జీవన, అది నీ వల్ల కాదు, తప్పుడు పనులు చేసే వాళ్ళకి ఎప్పుడు తప్పుగానే అనిపిస్తుంది. వదినకి దేవుడు అండగా ఉన్నాడు, తను శివయ్యని నమ్ముకుంటుంది, అందుకే ఆ శివయ్యే వదినకి చాలా మంచి జరిపిస్తాడు అని చెప్పి చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది మళ్ళీ ఆ ఆఫీస్లో అడుగుపెట్టినందుకు సింహాద్రి చాలా సంతోషపడుతూ ఉంటాడు. పద్దాలు, చూసావానే నా బిడ్డని ఏ కంపెనీ వాళ్ళైతే బయటికి గెంటేశారో మళ్ళీ నేను ఆ సారు కాళ్ళు పట్టుకొనైనా మళ్ళీ నా బిడ్డని ఆ కంపెనీకి వెళ్ళేలా చేశాను. ఇప్పుడు నా బిడ్డ అక్కడ నిజస్వరూపం నిరూపించుకుంటుందే పద్దాలు అని సింహాద్రి అనగానే అప్పుడు పద్దాలు, చూడయ్యా, నా బిడ్డ ఏ తప్పు చెయ్యదని నాకు కూడా తెలుసు. చూడు, ఇప్పుడు మన అల్లుడు గారు కూడా బిడ్డని అపార్థం చేసుకుంటున్నారు. అందుకే నా బిడ్డ జీవితం బాగుండాలని కోరుకుంటున్నానయ్యా అని పద్దాలు అనగానే అప్పుడు సింహాద్రి, లేదు పద్దాలు, మన బిడ్డ జీవితం చాలా మంచిగా ఉంటుంది. నా బిడ్డ ఆ శివయ్యను నమ్ముకుంది, ఆ శివయ్యే నా బిడ్డ జీవితాన్ని నిలబెడతాడు, నువ్వేమీ కంగారు పడకు అని సింహాద్రి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న పద్దాలు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక ఆనంది ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. ఆనందిని ఆ షూట్లో చూసిన సింహాద్రి పద్దాలు చాలా సంతోషపడుతూ, బిడ్డ ఎట్లుంది బిడ్డ ఈరోజు ఆఫీస్లో అందరూ నిన్ను చూసి షాక్ అయ్యారా అని సింహాద్రి అనగానే అప్పుడు ఆనంది, అవును నాన్న, అందరూ నన్ను చూసి షాక్ అయ్యారు. చూడు నాయనా, ఇక నుండి నా నిజ స్వరూపమేంటో నేను నిరూపించుకుంటాను. ఈ ఆనంది ఎప్పుడూ ఏ తప్పు చేయదని అందరూ నమ్మేలా నేను చేస్తాను నాయనా అని ఆనంది అంటుంది.
ఈ విధంగా ఆఫీస్లో కొత్తగా అడుగుపెట్టి అలేఖ్యకి జీవనకి చుక్కలు చూపించబోతున్న ఆనంది, షాక్లో సునంద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.